ఈ కాలంలో ఎవరికైనా డబ్బు కానీ విలువైన వస్తువులు కానీ దొరికితే వాటిని దాచుకుంటారు. పోగొట్టుకున్న వారికి ఇద్దామన్న ఆలోచన అయితే అస్సలే రాదు. చాలా తక్కువ మందికే సొమ్ము దొరికితే తిరిగి ఇచ్చేద్దామనే ఆలోచన చేస్తారు. అయితే ఇలా తిరిగి ఇచ్చేవారిలో ధనవంతులు ఉంటే పెద్దగా ఆశ్చర్యమైతే అక్కర్లేదు. వారి మంచితనంతో ఇచ్చారని భావించవచ్చు. బెంగళూరుకి చెందిన రాజు అనే వ్యక్తి ఆటో నడుపుకుంటూ జీవిస్తున్నాడు. ఒకరోజు ఓ ప్రయాణికుడు డబ్బులున్న బ్యాగుతో రాజు ఆటో అయితే ఎక్కాడు. తన గమ్యస్థానం రాగానే డబ్బులున్న బ్యాగ్ని ఆటోలోనే మర్చిపోయి వెళ్లిపోయాడు. ఈ విషయాన్ని రాజు కూడా వెంటనే గుర్తించలేదు. కాసేపటి తర్వాత ఆటో వెనక సీట్లో బ్యాగ్ ఉండటాన్ని డ్రైవర్ రాజు గమనించాడు. ఓపెన్ చేయగా బ్యాగ్ నిండా డబ్బులు కనిపించాయి. అయితే ఈ డబ్బుని తీసుకోకుండా దాన్ని పోగొట్టుకున్న ప్రయాణికుడి దగ్గరికి వెళ్లి ఆ డబ్బుని తిరిగిచ్చేశాడు. దీంతో డ్రైవర్ రాజు నిజాయితీని ఆ ప్రయాణికుడు ప్రశంసిస్తూ తన డబ్బులు తిరిగి ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలిపారు. అంతేకాక సదరు వ్యక్తి బహుమతిగా కొంత నగదిచ్చే ప్రయత్నం చేయగా ఆటో డ్రైవర్ తిరస్కరించాడు.